హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు అను ఫొటోస్ తీయమని చెప్పగానే ఆర్య సరే పద నేను తీస్తాను అనేసి బయటికి వచ్చేసి ఆర్య అనుని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. తను ఇలా స్టైల్గా ఫోజులు ఇస్తూ అటు ఇటు తిప్పుతూ కూర్చుని ఇలాగే నిలబడి ఫొటోస్ దిగుతూ ఉంటుంది. ఆర్య ఫొటోస్ తీస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇక రాకేష్ అభయ్ ఇద్దరు కలిసి అలా వచ్చేస్తూ ఉంటారు కదా కార్లో. రోడ్డులో మధ్యలో ఒక చోట వచ్చేసరికి ఇంకా మధ్యలో అడ్డు పెట్టేస్తారు. అప్పుడు ట్రాఫిక్లో ఉండే అతను వచ్చేసి, సార్ ఇక్కడ నుంచి వెళ్ళటానికి వీల్లేదు, మీరు వేరే సైడ్ నుంచి వెళ్ళొచ్చు అని చెప్తే ఇంకో దారి ఉంది కదా అటు నుంచి వెళ్ళండి అని అంటే సరే అని చెప్పి ఇంకా రివర్స్ తీసుకొని వేరే రూట్లో వెళ్తూ ఉంటారు. వాళ్ళలా వేరే రూట్లో వెళ్ళేసరికి ఇంకా అక్కడేమో పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. అప్పుడు అబ్బాయి ఏంటి ఇక్కడ పెద్ద గొడవ జరుగుతుంది అని అనేసరికి రాకేష్ టెన్షన్ పడుతూ ఏంటి ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే మళ్ళీ అభయ్ అంటాడు, సరే ఇంకొక రూట్ ఉందేమో అనేసరికి సరే అని చెప్పి రివర్స్ తీసుకొని ఇంకొక రూట్లో వెళ్తూ ఉంటారు.
వెళ్ళు అని
అలా వెళ్ళేసరికి రాకేష్ చాలా కంగారు పడుతూ ఉంటే అభయ్ ఏమో ఇంకా టెన్షన్గా పక్కనే కూర్చుని ఏదో జరుగుతున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే పక్కనే ఇంకొక రూట్లో వెళ్ళినప్పుడు అక్కడ సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటాడు అబ్బాయి, అయ్యో ఈ రూట్లో షూటింగ్ జరుగుతుంది ఏంటి రాకేష్ మనకి ఇలా జరుగుతుంది అని అంటే ఏమో తెలియట్లేదు అని అంటే సరే ఇంకొక రూట్ ఉందేమో వెళ్ళు అని అంటూ అభయ్ అనేసరికి రాకేష్ సరే అని చెప్పేసి ఇంకొక రూట్లో వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఇంకా వేరే రూట్ ఉందేమో చూస్తాను అని రాకేష్ అంటే లేదు ఈ రూట్లోనే వెళ్ళు అని అభయ్ చెప్తాడు. అలా వెళ్తూ ఉంటే అను వాళ్ళు ఉండే ఆ కాలనీలోకి వెళ్తూ ఉంటారు. అప్పుడు రాకేష్ టెన్షన్గా ఇలా అనుకుంటూ ఉంటాడు, గౌరీ శంకర్ వాళ్ళు ఉండే రూట్లో వెళ్తున్నామేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక వీళ్ళు ఎక్కడైతే కార్ ఆపి రివర్స్ తీసుకుంటూ ఉంటారో అక్కడ జోగమ్మ నిలబడి నవ్వుతూ ఉంటుంది. ఇక గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇక అలాగే అను వాళ్ళు వెళ్తున్న ప్లేస్కి వీళ్ళు వెళ్తూ ఉంటే జోగమ్మ నవ్వుతూ విధిని ఎవరూ ఎదిరించలేరు అని అంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే సడన్గా వాళ్ళు అలా వెళ్తూ ఉంటే అను ఆర్య ఫొటోస్ తీసుకుంటూ ఉంటే అక్కడే స్ట్రైట్గా గేటు ముందే కార్ ఆగిపోతుంది. అప్పుడు కార్ ఆగిపోవటంతో ఏంటబ్బాయి ఏంటి ఆగిపోయింది రాకేష్ అని అంటే అప్పుడు రాకేష్ టెన్షన్గా ఏమో తెలియట్లేదు అని అటు ఇటు చూసేసరికి పక్కనే గౌరీ అలాగే శంకర్ ఇద్దరు కనిపిస్తారు. వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాకేష్. ఇదేంటి గౌరీ వాళ్ళ ఇంటి ముందే ఆగింది అనేసి అటు చూసేసరికి వాళ్ళు కనిపిస్తారు. వామ్మో వీళ్ళు కూడా బయటే ఉన్నారు, అభయ్ కని చూసేస్తాడా ఏంటి, ఏదో ఒకటి చేయాలి అని రాకేష్ అనుకుంటాడు. అభయ్ నువ్వు కారులో నుంచి దిగొద్దు, ఇక్కడే కూర్చో అని అంటే అభయ్ అంటాడు, ఎందుకు, నేను కూడా దిగుతానులే, ఏమైందో చూద్దాం అని అభయ్ కారులో నుంచి దిగుతాడు. దిగిన తర్వాత అది ముందు ఫ్రంట్ టాప్ ఓపెన్ చేస్తే అందులో నుంచి ఇంజన్ హీట్ అయిపోయి పొగలు ఇలా వచ్చేస్తూ ఉంటాయి. రాకేష్ అలాగే అభయ్ చూస్తారు. అభయ్ ఇలా అంటాడు, ఏంటి రాకేష్ ఇంత హీట్ అయిపోయింది, పొగలు వచ్చేస్తున్నాయి చూడు అని అంటాడు. ఏదైనా మెకానిక్ని పిలుద్దామా అని అంటే రాకేష్ అంటాడు, నువ్వు మనం వెళ్దాం పదా, మెకానిక్ని తీసుకొద్దాం అని అంటే, ఎందుకు కొంచెం వాటర్ వేస్తే కూల్ అవుతాయి, తర్వాత మెకానిక్కి చూపించవచ్చు కదా అని అభయ్ అంటాడు. అప్పుడు ఏం చేయాలి అని అటు ఇటు చూస్తూ ఉంటాడు రాకేష్. టెన్షన్గా వాళ్ళ వైపు చూడొద్దు అభయ్ అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అభయ్ వాటర్ వేస్తే సరిపోతుందనేసి అటువైపు చూసేసరికి గౌరీ వాళ్ళు ఇల్లు కనిపిస్తుంది. అయ్యో ఇది రాకేష్ గౌరీ వాళ్ళ ఇల్లు, నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చాను కదా అని అంటాడు. చూసావా కరెక్ట్ వీళ్ళింటి ముందే ఆగిపోయింది, వెళ్ళి నేను వాటర్ తీసుకొస్తాను, అలాగే గౌరీ గారిని కూడా చాలాసార్లు మాట్లాడాలి అనుకున్నాను కానీ కుదరలేదు, అందుకనే వెళ్ళి నేను గౌరీ గారిని కూడా మాట్లాడి కలిసి వస్తాను, అలాగే వాటర్ తీసుకొస్తాను, రా రాకేష్ వెళ్దాం అని అంటే, వద్దు అబ్బాయి ఏమీ వద్దులే, నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తా అని అంటే, వద్దు నేనే వెళ్తాను, తనతో మాట్లాడినట్టుగా కూడా ఉంటుంది, ఎన్నిసార్లు మాట్లాడాలనుకున్నా కుదరట్లేదు కదా అబ్బాయి అని చెప్పి వెళ్తూ ఉంటే రాకేష్ టెన్షన్ పడతా ఇలా అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు. అభయ్ అలా వెళ్తూ ఉంటే బయటే అలాగే గౌరీ శంకర్లు ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా. అప్పుడు రాకేష్ గేట్ కానీ ఓపెన్ చేశాడు అంటే వాళ్ళని చూసేస్తాడు అబ్బాయి, వాళ్ళని చూడకుండా ఉండాలి, ఇప్పుడు నేనేం చేయాలి అనేసి ఆ ఇంజన్ బాగా హీట్ ఎక్కుతుంది కదా, దాని మీద చెయ్యి పెట్టేస్తాడు రాకేష్. చేతి కాల్చుకుంటాడు, గట్టిగా అరుస్తాడు. అభయ్ ఇలా గేట్ ఓపెన్ చేయబోతూ ఉండగానే రాకేష్ అరవటంతో అభయ్ వెనక్కి వచ్చేస్తాడు. ఏంటి రాకేష్ ఎందుకు అరిచావు, ఏమైంది అని అంటే, అబ్బా నొప్పి మంట అని అంటూ ఉంటాడు రాకేష్. అప్పుడే రాకేష్ అరవటంతో చూసి ఏమైంది చేతికి, ఏంటి గాయం అని అభయ్ అంటాడు. ఇక అప్పుడు రాకేష్ అంటాడు, ఇక్కడ చెక్ చేస్తున్నాను కదా, అలాగే నా చేతి కాలిపోయింది అభయ్ అని రాకేష్ చెప్తే, అయ్యో పద వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పద అనేసి ఇద్దరు ఫాస్ట్గా బయలుదేరుతారు కార్ తీసుకొని. వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే జోగమ్మ గట్టిగా ఇలా అరుస్తూ ఉంటుంది, విధిని ఎదిరిస్తే ఇలాంటి పరిణామాలు వస్తాయి, ఇంకా ఇంకా లేని సమస్యలు కూడా వస్తాయి అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు హాస్పిటల్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆర్య అలాగే అను ఇద్దరు ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇక ఇంట్లో యాదగిరి అలాగే జ్యోతి ఇద్దరు హడావిడి చేసేస్తూ ఉంటారు. జ్యోతి కొత్త బట్టలు కట్టుకొని రాగానే యాదగిరి అంటాడు, ఇదేంటే ఈ బట్టలు నేను ఇప్పివ్వలేదు కదా, ఎప్పుడు తెచ్చుకున్నావు అని అంటూ, అసలు మీకు బట్టలు తీసుకోలేదని నేను ఫీల్ అవుతున్నా అంటే, వాడికి కూడా నేను తీసుకున్నానులే అని జ్యోతి అంటుంది. అదేంటి మీకు ఇద్దరికి బట్టలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటే, ఏ నువ్వు ఇవ్వకపోతే మాకు డబ్బులు ఉండవా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేను తీసుకున్నా అని అంటూ జ్యోతి అంటే, తీసుకున్నావులే, నేను ఇచ్చిన డబ్బులని సగం దాచిపెట్టుకొని ఇలాంటివి తీసుకొని చేస్తూ ఉంటావు నువ్వు అని యాదగిరి అంటే, అబ్బా ఇప్పుడు ఈ గొడవ ఏంటి, ఇప్పుడు డబ్బుల గురించి అని గొడవ అని జ్యోతి అంటుంది. యాదగిరి అలా చూస్తూ, సరే సరేలే, జెండే సార్ వాళ్ళకి వాళ్ళు వచ్చేస్తారేమో అని ఆ జ్యోతి అంటుంది. నేను జెండే సార్ వాళ్ళకి అందరికీ చెప్పేశాను అని అంటే ఇంకా పిండి వంటలు చెయ్యి, శంకర్ సార్ వాళ్ళు కూడా ఉన్నారు కదా వాళ్ళకి పంపించాలి అని అంటే అయ్యో నేను అందరినీ పిలిచానయ్యా అని అంటూ జ్యోతి చెప్తుంది. ఓ అవునా, మరి నాతో చెప్పలేదే నువ్వు అని అంటూ ఉండగానే జెండే వాళ్ళు వచ్చేస్తారు. అదిగో జెండే సార్ వాళ్ళు కూడా వచ్చారు, అక్కి జెండే అందరికీ చెప్పాను నేను అని అంటూ జ్యోతి అంటే వీళ్ళందరికీ చెప్పావు నాతో చెప్పలేదేంటి నువ్వు అని యాదగిరి అంటాడు. అప్పుడు హడావిల్లో పడి మర్చిపోయాను లేయ్యా అని చెప్పి అంటూ అదిగో జెండే సార్ వాళ్ళు వచ్చేసారు, సార్ రండి రండి అని అంటూ ఉంటే నమస్తే మావయ్య నమస్తే అత్తయ్య అని అక్కి అంటుంది. ఇక వాళ్ళని చూసి సార్ నేనే మీతో చెప్దామనుకున్నాను కానీ హడావిడిలో ఉండి మర్చిపోయాను అని యాదగిరి అంటాడు. అప్పుడు అక్కినేని చూస్తూ జెండే నవ్వుతూ మా సిస్టర్ చెప్పింది కదా అందుకే వచ్చేసాం అని అంటూ జెండే చెప్తాడు. మరి అబ్బాయి రాలేదేంటి అని యాదగిరి డల్ అయిపోతాడు. అబ్బాయి రాకేష్ కావాలని తీసుకెళ్ళాడు అని జెండే చెప్పగానే ఇంకా ఈరోజు సార్ వాళ్ళని మేడంని కలుస్తారని చెప్పి అభయ్ని తీసుకెళ్ళాడంటే ఖచ్చితంగా వాడే జలంధర్ కొడుకు అయి ఉంటాడు అని యాదగిరి జెండేతో చెప్తే అప్పుడు జెండే అదే ఆలోచిస్తున్నాను యాదగిరి అంటే సార్ నిన్న ఇంకొక విషయం కూడా జరిగింది షాపింగ్ మాల్లో అంటే అవును అక్కి చెప్పింది అని జెండే చెప్పగానే యాదగిరి అంటాడు ఆ విషయంలో ఆ క్రెడిట్ కార్డు ఆ డీటెయిల్స్ మొత్తం తీస్తే జలంధర్ కొడుకువే వచ్చాయి అని యాదగిరి చెప్పగానే ఒక్కసారిగా జెండే షాక్ అయిపోయి నిజమా యాదగిరి అంటే అవును సార్ జలంధర్ కొడుకు వాళ్ళని ట్రాప్ చేసినట్టుగా సార్ తెలుసుకున్నారు అని యాదగిరి చెప్తాడు. వీడిని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు సార్, వీడే జలంధర్ కొడుకని నాకు అనిపిస్తుంది అని అంటే అక్కి అంటుంది ప్రతిసారి మనం పోనీలే అని వదిలేస్తున్నాం కానీ దీన్ని సీరియస్గా తీసుకోవాలి ఫ్రెండ్, లేదంటే అమ్మా నాన్నల్ని మళ్ళీ ఏమైనా చేస్తాడేమో అని అక్కి కంగారు పడుతూ చెప్తూ ఉంటే సరేలే దీని గురించి వెంటనే మనం యాక్షన్ తీసుకోవాలి అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే రవి అక్కడికి వస్తాడు. రవి రాగానే నమస్తే సార్ అని అంటూ చెప్తూ హ్యాపీ దివాళీ చెప్తాడు. హాయ్ రవి అని అంటూ అక్కి పలకరిస్తే అప్పుడు రవి అమ్మ నేను లోపలికి వెళ్తాను అని అక్కితో మాట్లాడకుండా రవి లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కి నువ్వు వెళ్ళి రవితో మాట్లాడు, రవి ఫీల్ అయినట్టున్నాడు అని జెండే చెప్తే యాదగిరి సార్ అని అంటే వెళ్ళక్కి అని జెండే చెప్తే సరే అని అక్కి లోపలికి వెళ్ళిపోతుంది. చూడు యాదగిరి, నువ్వు లేని రిస్ట్రిక్షన్స్ పెట్టి వాళ్ళ మధ్య స్నేహాన్ని నువ్వు కొడుతున్నావు, అనవసరంగా లేని వాటికి దారి తీస్తుంది అని అంటే అప్పుడు యాదగిరి అంటాడు వాళ్ళు ఇప్పుడు ఉన్న బంధాలు ఏమైపోతాయని భయంగా ఉంది సార్ అని యాదగిరి అంటే ఏది ఎలా జరగాలో అది జరుగుతుంది, నువ్వు మధ్యలో ఆపటానికి మనమెవరం చెప్పు అని సెండే అంటాడు. అప్పుడు సరే అని చెప్పి యాదగిరి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా రవి లోపల బాధపడుతూ ఉంటే అక్కి వెళ్ళి రవి అని పిలిస్తే రవి వెనక్కి తిరిగి చూసి అక్కి అని మళ్ళీ చెప్పండి ఆకాంక్ష గారు అని అంటే, ఏంటి రవి మాటలో చేంజ్ వచ్చేసింది, మళ్ళీ అలా పలకరిస్తున్నావేంటి అంటే, అసలు మిమ్మల్ని ముందు నుంచి ఇలాగే పలకరించాలి కానీ కొంచెం మారిపోయాను కదా అందుకే అలా పిలిచాను అని అంటూ, మావయ్య మా కోసం ఎంతో చేశారు అందుకే మీతో ఎలా ఉండాలో అలాగే ఉండాలి కదా అని అంటూ చెప్తూ ఉంటే, అది కాదు రవి, అన్నయ్య చేసిన దానికి నేను సారీ చెప్తున్నాను, అన్నయ్యకి అర్థమయ్యేలా నేను చెప్తాను, అయినా నేను కూడా ముందు నుంచి నీతో ఇలా ఉండటానికి కారణం ఫస్ట్లో అలాగే ఉన్నాను మావయ్య కొడుకుగా, కాకపోతే తర్వాత తర్వాత నీ ఇన్నోసెన్స్ నీ సిన్సియారిటీ ఇవన్నీ నచ్చి అని అంటూ అక్కి ఆపేస్తే, ఇంకా నా లవ్ గురించి ఇప్పుడు చెప్తే రవి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒప్పుకోకపోవచ్చు అని అక్కి ఆలోచిస్తూ అలా అనుకుంటూ ఉంటే రవి అనుకుంటాడు, అమ్మో నా మీద ప్రేమ ఉందని చెప్పేస్తుందా ఏంటి అని రవి కంగారుగా ఆలోచిస్తూ ఉంటే అక్కి ఇప్పుడు చెప్పటం కరెక్ట్ కాదు, ఇప్పుడు రవి ఒప్పుకోడు కూడా అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. అందుకే నీ మీద ఫ్రెండ్షిప్ అని అనుకున్నాను నేను అని అక్కి అంటుంది. అమ్మయ్య ఫ్రెండ్షిప్ అనేసింది అంటే నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా అక్కినేని, నేనే అడ్వాన్స్గా ఆలోచించినట్టున్నాను, ఛా నేనే తప్పుగా ఆలోచించాను, తను ఫ్రెండ్ అనుకుంటే నేను ఇంకేదో అనుకున్నాను కదా అని రవి అనుకుని, సరే నేను కూడా నిన్ను మంచి ఫ్రెండ్ లాగానే అనుకున్నాను అక్కి అని చెప్తే, సరే ఇక నుంచి మనం ఫ్రెండ్స్గా ఉందాం సరేనా, అన్నయ్యకి నేను నచ్చ చెప్తా అని అక్కి అంటే సరే అని ఫ్రెండ్స్ అని షేక్ హ్యాండ్ ఇస్తుంది అక్కి. అప్పుడు రవి ఫ్రెండ్స్ అని చూసుకుని ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఆర్య వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. రాకేష్ హాస్పిటల్లో ఉంటే డాక్టర్స్ ట్రీట్మెంట్ చేశాక ఇలా చెప్తారు, సెప్టిక్ అవ్వకుండా ఇంజెక్షన్ అయితే ఇచ్చాం, మెడిసిన్స్ కరెక్ట్గా వాడాలి, కొంచెం దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటూ డాక్టర్ చెప్తారు. మీ దగ్గర ఉండటానికి ఎవరైనా కావాలి, ఎవరుంటారు మీ దగ్గర అంటే అబ్బాయి నేను ఉంటాను అని అంటే, లేదు రాకేష్ అంటాడు, నువ్వు వెళ్ళు అబ్బాయి, నీకెందుకు రిస్క్ నా వల్ల అని రాకేష్ అంటే, నీ దగ్గర ఉంటే రిస్క్ ఏముంటుంది, నీకు ఇప్పుడు తోడు కావాలి కదా అని అంటే డాక్టర్ అంటాడు, నర్స్ అన్నీ చూసుకుంటుంది, మీరు జస్ట్ తోడుగా ఉండండి అంటే సరే అంటాడు అబ్బాయి. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అబ్బాయి అలా చూస్తూ, రాకేష్ నువ్వు వెళ్తానన్నావు కదా, ఆవిడకి ఒకసారి ఫోన్ చేయి అని అంటాడు. అప్పుడు రాకేష్ అంటాడు, వద్దులే అబ్బాయి, ఎందుకు ఫోన్ చేయటం, ఇప్పుడు నేను చేసి ఇలా జరిగింది నీకోసం వస్తుందంటే అప్పుడే ఇది జరిగిందంటే తను ఇంకా బాధపడుతుంది, వద్దు ఇప్పుడేం చెప్పొద్దు అని రాకేష్ అంటాడు. అప్పుడే అబ్బాయి సరేలే అని అంటూ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటే ఎవరికి చేస్తున్నావు అని రాకేష్ అడిగితే అక్కి వాళ్ళకి చేస్తున్నాను, మనం సిటీలోనే ఉన్నామని తెలియాలి కదా అని అబ్బాయి అంటే, నో ఇప్పుడు చేయకూడదు, నేను ఇక్కడే ఉన్నానని తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు, మళ్ళీ టెన్షన్ పడి ఇటు వచ్చేస్తారు, మళ్ళీ వాళ్ళు సెలబ్రేషన్స్ కూడా చేసుకోరు, వద్దు నా వల్ల ఈ డిస్టర్బెన్స్ జరగటం నాకు ఇష్టం లేదు అని అంటూ రాకేష్ చెప్తే అభయ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో ఆర్య ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అందరికీ హ్యాపీ దివాలి అని అంటూ లోపలికి వస్తాడు. ఆర్యతో పాటు అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కూడా లోపలికి వచ్చేస్తారు. వాళ్ళలా వచ్చేసరికి ఇక వెంటనే జెండే యాదగిరి అందరూ పండగ శుభాకాంక్షలు అదే హ్యాపీ దివాలి అని చెప్పుకుంటూ ఉంటారు. ఇక లోపల నుంచి నాన్న వచ్చారు అనేసి అక్కి రవి ఇద్దరు బయటికి వచ్చేస్తారు. వాళ్ళు బయటికి వచ్చేసరికి ఇంకా పండగ శుభాకాంక్షలు చెప్తాడు. దీపావళి శుభాకాంక్షలు చెప్తే అబ్బా అచ్చ తెలుగులో భలే చెప్పేశావు, నువ్వు నాకు బాగా నచ్చేసావు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు నవ్వుకుంటూ పలకరిస్తూ ఉంటే ఈ పండగ సెలబ్రేషన్స్ చాలా బాగా చేసుకోవాలి మనం, అవును మాకోసం పిండి వంటలు ఏమేం చేశారు అని ఆర్య అడిగితే నీకు నచ్చినవన్నీ చేశానన్నయ్య అని జ్యోతి అంటే అప్పుడు ఆర్య మొహం ఇలా పెట్టుకుంటాడు. ఇక అబ్బా మళ్ళీ అనేసింది అంటే అది సార్ అది అంటే నాకు తెలుసు బాబాయ్, తను నన్ను అబ్బాయి అనబోయి అన్నయ్య అన్నది, అదే కదా నువ్వు చెప్తావు అని ఆర్య అంటే యాదగిరి అవును సార్ అవును అవును అని అంటూ ఉంటాడు. అలా వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముల గురించి ఈ పండగ చాలా బాగా జరుగుతుంది, మేమైతే చిన్నోడికి అది ఇష్టం పెద్దోడికి ఇది ఇష్టం అనేసి ఒక్కసారిగా ఆగిపోతాడు. బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు వాళ్ళ తమ్ముళ్ళ కోసం. అందరూ కూడా ఆర్యను చూసి చాలా బాధపడుతూ ఉంటారు.